శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024వ సంవత్సరం నూతన సంవత్సర కానుకగా ధనుస్సు రాశి వారి మీద కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కుజుడు ప్రతి 40 రోజులకి ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారడం జరుగుతుంటుంది. అయితే ధనుసు రాశి వారికి కుజుడు మిత్రగ్రహం. అందువలన ఈ రాశి వారికి ఈ కుజగ్రహం యొక్క అనుకూలత తప్పనిసరిగా ఉండాలి. కుజుడు ఈ రాశి వారికి ఎంత బలంగా ఉంటే వారి ఆలోచనలు అంత బలంగా అమలు చేయగలరు, మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేర్చుకోగలరు. ముఖ్యంగా జాతకుడికి సరే చదువుకునేటప్పుడు బాల్యంలో ప్రేమ వివాహం సక్సెస్ అవ్వాలన్నా, అతను ఏ విద్య నేర్చుకోవాలనుకుంటాడో ఆ చదువు చదువుకోవాలన్నా, అలాగే అతని జీవిత ఆశయం నెరవేరాలన్నా కూడా కుజుడు తప్పనిసరిగా బలంగా ఉండాలి. కుజుని యొక్క బలం లేనిదే జాతకుడు జీవితాంతం ఇతరుల మీద ఆధారపడుతూ, వివాహానికి ముందు తల్లిదండ్రుల మీద, వివాహం తర్వాత భార్య మీద, కొంతకాలం తర్వాత పిల్లల మీద ఆధారపడుతూ ఎటువంటి పౌరుషం లేకుండా జీవితాన్ని గడుపుతూ ఉంటారు కుజుడు జాతకంలో బలహీనంగా ఉన్నప్పుడు. సో అటువంటి కుజుడు ఈ రాశి వారికి పంచమ వ్యయాధిపతిగా ఉంటున్నాడు. సో ఆ కారణం వల్ల కుజుడు తప్పనిసరిగా ఈ జాతకంలో బలంగా లేకపోతే జాతకుడు చేసిన స్వయంకృపరాధం వల్ల, అంటే సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల, జాతకుని యొక్క సరదాల కోసమో సంతోషం కోసమో కేవలం అతని యొక్క వ్యసనాల వల్ల నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఈ రాశివారు వ్యసనాల జోలికి వెళ్లకుండా దైవ మార్గంలో ఆధ్యాత్మికంగా నిజాయితీగా ఉండాలన్నా కూడా కుజుడు కంపల్సరీగా పాపగ్రహ సంబంధం లేకుండా చాలా బలంగా ఉండాలి. కుజుడు ఏమాత్రం ఈ జాతకులకి ధనుసు రాశి వారు ధనుసు లగ్నం వారికి బలహీనంగా ఉన్నా వారికి వివాహం అవడం ఆలస్యం అవుతుంది. వివాహం తర్వాత కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. సంతానం కూడా ఎందుకు పనికిరాని వారిగా తయారవుతుంటారు. అలాగే జాతకుడు వ్యసనాల వల్ల రుణగ్రస్తుడై మొత్తం సంపాదించింది పెద్దలిచ్చింది కూడా పోగొట్టుకోవడం కూడా జరుగుతుంటుంది. సో ఈ రాశి వారికి కుజుడు అంత ఇంపార్టెంటు. మరి పూర్వపుణ్య స్థానాధిపతి కూడా కుజుడు అవటం వల్ల జాతకుడు పూర్వపుణ్యాన్ని బట్టి కుజబలం ఏర్పడుతుంటుంది. సో ఆ కారణం వల్ల మరి ఈ రాశి వారికి ఈ సంవత్సర ప్రారంభంలో 2024 ప్రారంభంలో కుజుడు రాశి యందు ఉండగానే సంవత్సరం ప్రారంభమైంది. 100% ఇది ఒక అదృష్ట యోగంతో ప్రారంభమైందని చెప్తాను నేను. కారణం ఏంటంటే భాగ్య లగ్నాధిపతుల పరివర్తన. ఎప్పుడన్నా సరే లగ్నాధిపతి కానీ, ధనాధిపతి కానీ, దశమాధిపతి కానీ, భాగ్యాధిపతితో కానీ, పంచమాధిపతితో కానీ, లగ్నాధిపతి, రాజ్యాధిపతి ఈ గ్రహాల యొక్క పరివర్తన జాతకుడికి విశేషమైనటువంటి యోగాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. సో ప్రస్తుతం మరి లగ్న పంచమాధిపతుల పరివర్తన అంటే పంచమాధిపతి లగ్నంలోనూ లగ్నాధిపతి పంచమంలో ఉంటే ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా. మరి ఈ సంవత్సర ప్రారంభం ఈ ధనుసు రాశి వారికి ఒక ఆర్థికపరమైన సక్సెస్, వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరడం, పిల్లల విషయంలో శుభవార్తలు సంతోషకరంగా వినడం, ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. దానికి తోడు మరి ఈ అద్భుతమైనటువంటి యోగం ప్రారంభంలో ఏర్పడింది కాబట్టి ఏంటంటే మరి భాగ్యాధిపతి రవి కూడా రాశి అందు సంచరిస్తూ మీకు మంచి ప్రారంభాన్ని ఈ సంవత్సరం ఇవ్వడం అయింది కుజగ్రహ అనుగ్రహంతో. ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి మార్చి 15 వరకు మరి ధనస్థానంలో తన ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు కుజ భగవానుడు. అందువల్ల మీకు ఈ సమయంలో భూముల వల్ల, స్థిరాస్తుల వల్ల, సంతానం వల్ల, తోడబుట్టిన వారి వల్ల, స్నేహితుల వల్ల అభివృద్ధి కలుగుతుంది. వచ్చిన ధనాన్ని సద్వినియోగపరుచుకొని ఏదో ఒక దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క అభివృద్ధి మీకు ఆనందదాయకంగా, సంతోషకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే కుటుంబ విషయంలో శుభకార్యాలు జరగడం, కుటుంబం యొక్క ప్రతిష్ట విపరీతంగా పెరగడం, మీరు చెప్పిందే వేదనంగా శాసనంగా తయారవుతుంటుంది. మీ మాటకి తిరుగుండదు. ఖచ్చితంగా చాలా అనుకూలమైన స్థితి ఫిబ్రవరి 5 నుంచి మార్చి 15 వరకు చూస్తారు. మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 మధ్యలో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుజుడు మూడో స్థానంలో విజయస్థానంలో సంచరించడం వల్ల జాతకుడికి వృత్తిలో విజయం జరుగుతుంది. అలాగే మధ్యవర్తిగా మీరు చేసే వ్యవహారాలు రాణిస్తాయి. అలాగే కొత్త వారితో పరిచయం అవుతుంది, కొత్త విషయాలు తెలుసుకుంటారు. మొత్తం మీద ఇది కూడా అనుకూలంగా ఉంది. దాని తర్వాత ఏప్రిల్ 23 నుంచి జూన్ 21 నాలుగవ స్థానంలో సంచారం.
వ్యయాధిపతిగా ఉన్నటువంటి కుజుడు చతుర్థ స్థానంలో సంచరించడం, పంచమాధిపతి నాలుగో స్థానంలో సంచరించడం, ఈ రెండూ కూడా జాతకుడికి మరి భూములు స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో అభివృద్ధి రావడం, అలాగే భూముల మీద స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టడం, అలాగే విదేశ ప్రయత్నాలు ఫలించడం, లేదంటే విదేశ ప్రయాణాలు చేయడం, అలాగే ఇతర ప్రాంతాల్లో మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడం, ఇవన్నీ కూడా కొత్త అనుకూలమైన అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. అలాగే జూన్ 1వ తారీఖు నుంచి జూలై 12 మధ్యలో సంతాన విషయంలో శుభవార్తలు వినడం, స్పెక్యులేషన్ కలిసి రావడం, ప్రేమ విషయాలు సక్సెస్ అవ్వడం జరుగుతాయి. జూలై 12 నుంచి ఆగస్టు 26 వరకు కూడా 6వ స్థానంలో కోర్టు సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి, రుణ విముక్తులు అవుతారు. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం. మొత్తం మీద ఈ రాశి వారికి ఇంచుమించుగా జూలై 12వ తారీఖు వరకు కూడా కుజుడు చాలా అనుకూలమైన స్థానంలో ఉండడం వలన కుజుడు మీకు అద్భుత విజయాన్ని, మంచి సక్సెస్ని ఈ సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. సో ఏదైనా ధనుసు రాశి వారు కుజగ్రహ అనుగ్రహం కోసం హనుమాన్ చాలీసా పారాయణ, సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం వల్ల, అలాగే ప్రతిరోజు కామన్గా సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల మంచి ఫలితం ఈ సంవత్సరం జూలై 12 వరకు కూడా మీకు కుజ భగవానుడు ఇవ్వడం జరుగుతుంది. ఈ కారణం వల్ల మీరు స్థిరాస్తి కొనుక్కోవడం కానీ, ఏదైనా ఆస్తి విషయాలు కలిసి రావడం కానీ, కోర్టు సమస్యల నుంచి విముక్తి కానీ తప్పక లభించే అవకాశం ఉంది. సాధారణంగా ఈ వార ఫలాలు కానీ, మాస ఫలితాలు కానీ, సంవత్సర ఫలితాలు కానీ జాతకుడి యొక్క రాశిని బట్టి మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది గోచార ఫలితాలు అన్నవి రాశిని బట్టి మనం చెప్తూ ఉంటాం. సో ఇంకా మనం డెప్త్గా తెలుసుకోవాలంటే జాతకుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఇంకా డెప్త్ అయిన ఫలితాలు చెప్పడం జరుగుతుంటుంది. సో ఏదంటే ఇప్పుడు ప్రతి ఒక్క నక్షత్రం వారికి వారి యొక్క నక్షత్రాల ప్రకారం సంపత్తారని, క్షేమతారని, సాధనతారని, మిత్రతారని, పరమమిత్రతారలని ఈ మిత్ర తారలు కొన్ని ఉంటాయన్నమాట. ఆ తారలో ఈ గ్రహాలు సంచరించే సమయంలో జాతకుడికి అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మిత్రతారలో ఒక గ్రహం సంచరించే సమయంలో జాతకుడికి మిత్రుల సహకారం, బంధువుల సహకారం లభిస్తూ ఉంటుంది. అదే సంపత్తారని జన్మ నక్షత్రం నుంచి రెండవ తార ఉంటుంది. ఆ తార మీద గురుగ్రహం కానీ ఏదైనా శుభగ్రహం సంచరించే సమయంలో జాతకుడికి ఆర్థికపరమైన లాభం కలుగుతూ ఉంటుంది. ఆ సమయంలో జాతకుడు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినా, సేవింగ్స్ స్టార్ట్ చేసినా అది అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అదే నాలుగవ తార అంటే జన్మతార నుంచి నాలుగవ తార లెక్కెట్టుకుంటే అది క్షేమతార అవుతుంది. అది స్థిరాస్తి కొనుగోలు చేయడానికి, క్షేమంగా ప్రయాణం చేయడానికి, అలాగే ఎవరికన్నా సంప్రదింపులు జరపడానికి, ఏదన్నా వృత్తి ప్రారంభించడానికి అది అనుకూలంగా ఉంటుంది. ఆ క్షేమతారలో మీరు ప్రయాణం ఎంత కఠినమైన ప్రయాణం ప్రారంభించినా అది సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉంది. సో అలాగే ఆరవ తార సాధన తార అంటారు. కోర్టు కేసుల్లో విజయం సాధించాలన్నా, మీరు వెళ్ళిన చోట అప్పు పుట్టాలన్నా, లేదంటే మీరు అప్పు తీర్చాలన్నా, అలాగే శత్రువులపై విజయం సాధించాలన్నా, ఒక యుద్ధానికి వెళ్ళాలన్నా, ఒక కోర్టుకి వెళ్ళాలన్నా సాధన తారలో మీరు పని స్టార్ట్ చేస్తే 100% విజయం సాధిస్తారు. ముఖ్యంగా విద్యార్థులు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ సాధన తారలో ఇంటర్వ్యూకి వెళ్తే ఉద్యోగంలో తప్పక విజయం లభిస్తూ ఉంటుంది. అలాగే ఎనిమిదవ తార అన్నది మిత్రతార. అంటే మనం స్నేహం చేయడానికి కానీ, వివాహ సంబంధాలు కుదుర్చుకోవడానికి కానీ, ఎవరితో అన్నా పార్ట్నర్షిప్ వ్యవహారాలు చేయడానికి కానీ మిత్రతార చాలా అనుకూలించే అవకాశం ఉంది. సో అలాగే పరమమిత్రతార అంటే ఈ పరమమిత్రతారలో కొంతమంది అనుకూలంగా ఉందని, కొంతమంది ప్రతికూలంగా ఉంటుందని చెప్తారు. బట్ కానీ ఏదైనా కొంతవరకు న్యూట్రల్గా మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనం తారాబలం చూసుకొని, అలాగే మరి చంద్రలగ్నాత్తు అష్టమంలో ఏ గ్రహం సంచరించినా కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల ఒకసారి 2.5 రోజులు అష్టమ స్థానంలో చంద్రగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం మరి ఒక విధంగా చెప్పాలంటే తులారాశి వారికి అష్టమంలో ఇప్పుడు సంచారం జరుగుతుంది అనుకుంటాం, వాళ్ళకి ఈ వృత్తి వ్యవహారాల్లో చికాకులు లభిస్తాయి. అందుకని అష్టమ చంద్ర దోషం కూడా జాతకుడికి ఉంటుంది కాబట్టి అది కూడా మరి గమనించుకుంటూ, ఈ తారాబలాన్ని కూడా గమనించుకుంటూ ఇంకా మనం సూక్ష్మంగా ఇంకా డెప్త్గా ఈ వార ఫలితాలు మాస ఫలితాలు తెలుసుకున్నప్పుడు ఇంకా పెర్ఫెక్ట్ అయినటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే జన్మ జాతకాన్ని బట్టి కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశానాథుడు, అంటే మనకి ఏదో దశ జరుగుతుంటుంది, ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఏ గ్రహంతో కలుస్తున్నాడు అన్న స్థితిని బట్టి కూడా మన యొక్క ఫలితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మిక్స్ చేస్తేనే జాతకుడు సరైనటువంటి ఫలితాన్ని పొందగలడు తప్ప ఏదో పేరుని బట్టో రాశిని బట్టో ఈ నాలుగు ఫలితాలు ఏదో తెలుసుకోవడం వల్ల అది 100% ఖచ్చితమైన ఫలితం అయితే కాదు. మరి డెప్త్గా తెలుసుకుందాం అనుకుంటే మీకు ముఖ్యంగా చాలా సూక్ష్మంగా చాలా జాగ్రత్తగా టైం తీసుకొని పరిశీలిస్తే ప్రతి విషయాన్ని కూడా పెర్ఫెక్ట్గా జ్యోతిష శాస్త్రంలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా ఇబ్బందుల్లో తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ సమీపంలో ఉన్నటువంటి జ్యోతిష్కుడికి సరైన సమయం ఇచ్చి తగు విధంగా మరి ఈ జాతకం తెలుసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి.